అండి అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? మంచిగా ఉన్నారా? అందరు ఈరోజు ఏమేమి కర్రీస్ చేసుకున్నారు? ఈరోజు fish karri చేద్దాం అనుకుంటానా. చూడండి, ఫ్రెష్గా కడిగి పెట్టిన fish, కారము, మసాలా, పసుపు, ఈ రోట్లో దంచుకున్న, ఇప్పుడే ఫ్రెష్గా దంచుకున్న అల్లము, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇగో కొంచెం సాల్ట్, ఇవన్నీ వేసుకొని మంచిగా ఇట్లా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ సేపు ఇట్లా పెట్టుకోవాలి. వీటిని మంచిగా పడుతుంది మసాలా, కారం, ఉప్పు ఇవన్నీ మంచిగా ఈ ముక్కగా పడుతుంది. ఇగో కొంచెం జీలకర్ర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, మళ్ళీ కొంచెం వెల్లుల్లిపాయ కొద్దిగా వేసుకున్నాం. అంటే ఇంతకుముందు అలా కలిపినా, కాకపోతే కొంచెం పోపులో వేసుకుంటే బాగుంటుందని వేసిన. పసుపు. ఇప్పుడు ఇందులో fish వేసుకుందాం. మా ఇంట్లో fish అంటే అందరికి ఇష్టం. ఎంత ఇష్టం అంటే ఎంత ఇష్టమైనా కూడా అసలు మేము ఎక్కువ తీసుకొచ్చుకోము ఫిష్ని.
మూత పెట్టి ఇట్లా ఇట్లా అంటే ముక్కకు పాడైపోతుందని ఇట్లా మూత లేకుండా ఇట్లా అంటాను. ఇది కొంచెం ఫ్రై కావాలి. కొంచెం ఫ్రై అయింది. అయినాక చింతపండు పులుసు పిసికి పెట్టుకుని ఇట్లా పాత చింతపండు, కొత్త చింతపండు కొంచెం టేస్ట్ ఉండదు. పాత చింతపండు చేపల కూరలో మంచిగా ఉంటుంది. నేను పెట్టిన ఆల్రెడీ పిసికి పెట్టిన ముందే. కొంచెం ముక్క మునిగేంత వరకు వేసుకుంటే బాగుంటుంది. దొడ్డు ఉప్పు వేసుకుంటాను పులుసులో, అంటే ఇంకా మరగక ముందుకు వేసుకుంటే మంచిగా. అంటే ఆల్రెడీ కొంచెం వేసుకున్న ఫస్టే ఉప్పు, ఇంకో కొంచెం వేసుకుంటాను, బాగుంటుంది. ముక్క ఇట్లా గంటతో గలబెడితే అంత కుళ్ళులు కుళ్ళులు అవుతుంది. ఇట్లనే ఉంచితే మంచిగా అవుతుందని ఇట్లా కలబెడతలేను దీన్ని. చేపల కూరకు ఎక్కువ ఉల్లిగడ్డనే మంచిగా ఫ్లేవర్ ఇస్తుంది. ఉల్లిగడ్డ వల్ల మంచి చిక్కదనం వస్తుంది. పొయ్యిలో కాల్చుకున్న ఉల్లిగడ్డ ఇది మంచిగా దంచిన. మసులు తాంటే ఇట్లా జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి, మంచిగా స్మెల్ వస్తుంది. ఈ ఉల్లిగడ్డ దంచుకొని అలా వేసుకోవడం వల్ల మంచి చిక్కదనం వస్తుంది fish కర్రీకి, బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కలబెట్టుకోవాలి. ఇంతసేపు అసలు నేను దాన్ని ఇట్లా గంటతో కలబెట్టలేదు, ఇప్పుడు కొంచెం ఇట్లా. ఓ ఫైనల్గా fish karri రెడీ అయింది. వేడి వేడి అన్నంలో వేడి వేడి అన్నంలో కొంచెం కర్రీ వేసుకుని తింటే మస్తు ఉంటుంది.